Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: పూర్వదినములు జ్ఞాపకం చేసుకొనుచున్నాను, నీ క్రియలన్నీయు ధ్యానించుచున్నాను. కీర్తనల గ్రంథము 143వ కీర్తన 5వ వచనము. ప్రభువు ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి ధ్యానించిన గిద్యోను హృదయములో ఒక ప్రశ్న బయలుదేరెను. పితరుల ద్వారా జరిగించిన సాహస కార్యములు ఎందుకు దేవుడు ఇప్పుడు చేయుటలేదన్నదే ఆ ప్రశ్న. అందువలన ప్రత్యక్షమైన దేవదూతను చూచి, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆ అద్భుత కార్యములన్నీ ఏమాయెను? తరువాత తనకుండిన బలముతో అతడు బయలు వెళ్ళెను. పితరులతో నుండిన వాడు నాతో కూడా ఉన్నాడు అనే గొప్ప విశ్వాసము కలిగెను. దేవుని శక్తి అతని మీదకి దిగివచ్చెను. కేవలము 300 మందితో సముద్ర తీరమందలి ఇసుక వంటి మిద్యానీయుల మీద జయము పొందెను. ప్రభువును ధ్యానించు ధ్యానము మనలో మంటను కలిగించుచున్నది. ఇది మనము జయము పొందుటకు సహాయపడుచున్నది. ఎంతగా మనము ధ్యానించుచున్నామో అంతగా వ్యక్తిగత జీవితంలో పరిశుద్ధత పొందుచున్నాము. దేవునితో సన్నిహిత సహవాసము కలిగి ఉందుము. దేవుని ఆశ్చర్య కార్యములను ధ్యానించుడి. ఆయన కల్వరి ప్రేమను, కారుణ్యమును ధ్యానించుడి. బైబిల్ గ్రంథమందు ఆయన రాసిన మహత్కార్యములను ధ్యానించుడి. అప్పుడు మన హృదయంలో మంట కలుగును. అప్పుడు మనం ప్రభు కొరకు ప్రకాశించగలుగుతాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.